హాయ్ గైస్, ఈ మధ్య వర్షాలు బాగా పడడం వల్ల తుఫాను కారణంగా మామిడి తోటలో పనులు ఎక్కడ పనులు అక్కడ ఆగిపోయినాయి. అయితే కొన్ని కొన్ని చెట్లలోని భజనకి ఉండిపోయినాయి. అందుకని చెప్పేసి మా వాళ్ళు చెట్లు ఎక్కి కత్తులతో చెట్లు ఎక్కి మొత్తం నరుకుతున్నారు. అయితే ఇవి చెట్లు ఎందుకు ఎక్కుతున్నారంటే పైన ఉన్నవి సరిగ్గా కనిపించట్లేదు, లేదంటే దొనుకొత్తుతోటి కోసేవాళ్ళు. అయితే ఇప్పుడు ఏంటంటే ఈ పైన ఉన్నవి సరిగ్గా కనిపించక, క్లైమేట్ సహకరించక, కొంచెం మబ్బుగా కనపడడం వల్ల సరిగ్గా కనిపించట్లేదని చెప్పేసి అందుకని చెప్పి చెట్లు అయితే పైకి ఎక్కారు. కనిపించినంత వరకు కిందనే అంటే దొనికత్తి అని అంటారు, ఒక కర్రకు ఒక కత్తి కట్టి లాగుతూ ఉంటారు. అయితే ఇంకా సాధ్యమైనంత వరకు చేసి మిగతావి చెట్లు ఎక్కి నరకడం తప్పట్లేదు. ఇగో ఇదే భజనకని అంటారు, దీన్ని రణాలని కూడా అంటారు. అది ఒకసారి చెట్టుకి పట్టుకుందంటే ఆ చెట్టుని చంపేంత వరకు వదలదు. చాలా కష్టం దాంతో. దాన్ని మనం ఎంత త్వరగా నివారించుకుంటే అంత మంచిది. అందుకని చెప్పేసి ప్రతి చెట్టుకి కొమ్మ కొమ్మకి వెళ్ళి చెక్ చేసి ఇవి క్లియర్ అయితే చేయిస్తున్నాము.